Ram Talkకి తిరిగి స్వాగతం. ఈరోజు మనం చరిత్ర పుటల్లో జరిగినటువంటి దాగి ఉన్నటువంటి కొన్ని నిజాలు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా దేశ విభజన తలుచుకుంటేనే మనందరికి కూడా ఎక్కడో తెలియని బాధ ఉంటుంది. ఎవడో బ్రిటిష్ వాడు వచ్చి స్వాతంత్ర పేరుతోటి ఉన్నటువంటి దేశాన్ని విభజించి మనకి వాడు పెట్టిన షరతును ఒప్పుకొని మనం స్వాతంత్రం తెచ్చుకున్నామనే బాధ మనకి ఎక్కడో మిగులుతుంది. సరే, దానికి ప్రధానంగా విలన్గా మనం చూపించేది ఎప్పుడు మహమ్మద్ అలీ జిన్నానే. అది నిజమే, కాదంటలేదు, మహమ్మద్ అలీ జిన్నానే విలన్. కాకపోతే అదొక్కటే కాదు, చరిత్రలో ఎన్నో కోణాలు ఉన్నాయి దీంట్లో. అవి చాలామందికి ఒకవేళ పాసివ్గా తెలిసినా దాన్ని పట్టించుకోకుండా ఉండిపోయింది. దాన్ని తొవ్వి తీద్దాం ఇవాళ మనం. ఎందుకంటే చాలామందికి తెలుసో లేదో, ఇదే జిన్నా మన ఒక్క సంవత్సరం ముందు, స్వాతంత్రానికి ముందు దేశం ఐక్యంగా ఉండటానికి ఒప్పుకున్నాడని చెప్పి తెలుసా? అంతకుముందు పాకిస్తాన్ లాహోర్లో పాకిస్తాన్ కోసం తీర్మానం చేసిన దగ్గర నుంచి పాకిస్తాన్ కావాలని పెద్ద అల్లర్లు చేయటం అనేది మనందరికీ తెలుసు జిన్నా. కానీ అదే జిన్నా భారత్ ఉమ్మడిగా ఉండటానికి సంతకం పెట్టాడని చెప్పి తెలుసా? అదేందో చూద్దాం. 1945 సెప్టెంబర్లో కొత్తగా ఎన్నికైన అట్లీ ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం, లేబర్ ప్రభుత్వం మనకి స్వాతంత్రం ఇవ్వటానికి సూచనప్రాయంగా చెప్పింది. సూచనప్రాయంగా అది స్పష్టమైన ప్రకటన. మార్చి 15, 1946 హౌస్ ఆఫ్ కామన్స్, అంటే మన లోక్సభ లాంటిది, హౌస్ ఆఫ్ కామన్స్లో ప్రకటన ఇచ్చాడు. ఏంటంటే, మన భారతీయ మేము ఒక ముగ్గురు సభ్యుల టీంని, దాన్నే క్యాబినెట్ మిషన్ అంటారు, క్యాబినెట్ మిషన్, క్రిప్స్ మిషన్ అని కూడా అంటారు. ఆ టీముని నేను పంపిస్తున్నాను, వాళ్ళకు స్వాతంత్రం కావాలి అనుకుంటే నేనెవరిని అడ్డుకోవటానికి. ఆయన స్టేట్మెంట్ చూడండి. ఆ house of if India elects for independence she has the right to do so. Statement ఇచ్చాడు ఆయన. ఇవ్వటం కాదు, పంపించాడు, ఒక టీముని పంపించాడు. దాన్ని డిస్కస్ చేసి, దాన్ని 3 మెంబర్ క్యాబినెట్ మిషన్ని దాన్ని డిస్కస్ చేసి ఎట్లా స్వాతంత్రం ఇవ్వాలి, ఒకవేళ పవర్ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఎవరికి చేయాలి, ఇదంతా కూడా డిస్కస్ చేయడానికి ఒక టీముని పంపించాడు. ఆ టీము వచ్చి ఇక్కడ భారత్లో ముఖ్యంగా కాంగ్రెస్, ముస్లిం లీగ్ వీళ్ళతోటి సంప్రదింపులు జరిపింది.
అఫ్కోర్స్ ప్రిన్సిలీ స్టేట్స్తో జరిపినా అది ప్రధానంగా రాలేదు. ఈ రెండే ప్రధానంగా బ్రిటిష్ ఇండియాని ఎట్లా చేయాలనేదే ముఖ్యం, హ్యాండ్ ఓవర్ చేయటం అనే దాని మీద. వాళ్ళు చివరికి తిరిగి వెళ్ళి బ్రిటిష్కి ఆ రికమెండేషన్స్ బ్రిటిష్ ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని 16 మే 1946, జాగ్రత్తగా వినండి, 1946 మే 16న అక్కడ అట్లీ హౌస్ ఆఫ్ కామన్స్లో ప్రకటన చేశాడు, ఇక్కడ వైస్రాయ్ ఇక్కడ ప్రకటన చేశాడు. ఏంటి దాని స్థూలంగా దానిది ఏంటంటే మొత్తం భారత్ అంటే ఇప్పుడున్న పాకిస్తాన్, భారత్, బంగ్లాదేశ్ మొత్తం కలిపి ఒకటే భారత్గా ఉంటుంది. అందులో బ్రిటిష్ ఇండియా, ప్రిన్సిలీ స్టేట్స్ సంస్థానాలు అన్నీ కలిపే దీన్ని భారత్ అంటాం, యూనియన్ ఆఫ్ ఇండియా అంటాం. దీనికి ఒక పార్లమెంట్ ఉంటుంది, వీటన్నిటికి కలిపి. ఇది స్థూలంగా. అయితే దీన్ని అమలు చేయటం ఎట్లా అనే దగ్గరకు వచ్చేటప్పటికి ఏ పార్టీకి ఆ పార్టీకి డిఫరెంట్ ఇవి ఉన్నాయి. ఉదాహరణకి జిన్నా పాకిస్తాన్ కావాలని కోరుకుంటున్నాడు, ఇండియానేమో మేము ఎక్కడ దాకైనా వెళ్తాం కానీ ఇండియా భారత్ను డివైడ్ చేయొద్దని చెప్పి కోరుకుంది. ఈ రెండిటికి రాజీగా ఒక పథకాన్ని ఆయన ముందు వీళ్ళ ముందు పెట్టాడు కూడా సిమ్లాలో. పెట్టినా కూడా క్యాబినెట్ మిషన్ దాన్ని అప్పుడు వీళ్ళు ఒప్పుకోలే, కానీ యూనిలేటరల్గా వాళ్ళు డిక్లేర్ చేశారు బ్రిటిష్ ప్రభుత్వం. దాని ప్రకారం ఏంటంటే మొత్తం ఇండియాని 3 గ్రూపుల కింద డివైడ్ చేశారు. Group A Hindu majority provinces బ్రిటిష్లో, అంటే అవేంటి? Madras, Bombay, Central Provinces, United Provinces, Bihar, Orissa. రెండోది ముస్లిం మెజారిటీ పశ్చిమ ప్రాంతాలు, ఏంటవి? Group B Punjab, North West Frontier Province, Sindh, British Balochistan, ఇప్పుడున్న బెలూచిస్తాన్ కాదు గుర్తుపెట్టుకోండి, క్వెట్టా పైన ఉన్నటువంటి British Balochistan. Group C Bengal and Assam. ఇవి ఈ ప్రావిన్సెస్ని ఈ 3 గ్రూపులుగా డివైడ్ చేస్తూ ప్రావిన్సెస్, గ్రూపులు, కేంద్ర ప్రభుత్వం 3 టైర్ స్ట్రక్చర్ని సజెస్ట్ చేసింది ఇది. అయితే దీన్ని అంటే ఒక విధంగా ఏమైంది, ముస్లిం లీగు పాకిస్తాన్ డిమాండ్ని తిరస్కరించింది. మేబీ మనం అనుకున్న అన్ని పద్ధతుల్లో మనం అనుకున్న పద్ధతిలో రాపోవచ్చు, కానీ మొత్తం మీద ఏంటంటే ఒక లూజ్ కాన్ఫెడరేషన్ పెట్టింది. ఏం చెప్పింది అది? ప్రావిన్సెస్కి ఫుల్ పవర్స్ ఉంటాయి, మేము ఇన్వాల్వ్ కాము, రక్షణ, విదేశాంగ విధానం, కమ్యూనికేషన్, కరెన్సీ ఇవి మాత్రం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటాయి.
మొత్తం ఈ ఉమ్మడి భారతం మొత్తానికి కలిపి ఒకటే చట్టం ఉంటుంది, పార్లమెంట్ ఉంటుంది దీనికి ఎన్నుకోవటానికి. మళ్ళీ ఇవన్నీ రకరకాలు పెట్టారు దీంట్లో. ఇది వాళ్ళు సజెస్ట్ చేశారు. ఏం జరిగిన తర్వాత మీరు అది ఇంపార్టెంట్ ఇక్కడ. ఇది అనౌన్స్ చేసిన తర్వాత 6th June 1946, జాగ్రత్తగా వినండి, 1946 జూన్ 6వ తేదీ, అంటే దాదాపుగా 2 నెలలు 3 నెలల తర్వాత ముస్లిం లీగ్ మొదట దీన్ని ఒప్పుకుంది. అసలు ముస్లిం లీగ్ ఒప్పుకుంటుందని ఎవడు అనుకోడు కదా, పాకిస్తాన్ కావాలని కోరుకుంది కదా. కానీ వాళ్ళు ఏదైతే ప్రావిన్సెస్ పూర్తిగా స్వతంత్రంగా ఉంటాయి, ముస్లిం మెజారిటీ ప్రావిన్సెస్ స్వతంత్రంగా ఉంటాయి అంటతోటి ముస్లిం లీగ్ నాయకుల్ని జిన్నా కన్విన్స్ చేసుకున్నాడు. సో వాళ్ళు బ్రిటిష్కి అనుమతి పత్రం ఇచ్చారు, మేము ఒప్పుకుంటున్నాం దీన్ని అని. అయితే ఒక షరతు పెట్టాడు జిన్నా అప్పుడు, ఏంటంటే ఒకవేళ ఏ కారణంతోటైనా కాంగ్రెస్ ఒప్పుకోకపోతే ఎందుకంటే ఇందాక నేను చెప్పిన క్యాబినెట్ మిషన్ ప్లాన్లో ఇంకోటి ఉంది, ఇది ఒక ఇంటర్మ్ గవర్నమెంట్ని ఇక్కడ వాళ్ళతోనే ఫామ్ చేయాలనేది. Interim government cabinet mission plan ప్రకారంగా ఇంటర్మ్ గవర్నమెంట్ ఫామ్ చేయాలనేది. ఒకవేళ దానికి కాంగ్రెస్ కనుక ఈ ప్లాన్ ఒప్పుకోకపోతే ఆ ఇంటర్మ్ గవర్నమెంట్కు మమ్మల్నే ఆహ్వానించండి, మేము ఫామ్ చేస్తాం, ఇది కండిషన్ అని పెట్టింది ముస్లిం లీగ్. తర్వాత కాంగ్రెస్ దీని మీద ఇన్ ప్రిన్సిపల్ ఎప్పుడో ఒప్పుకుంది, అఫీషియల్గా వచ్చేసరికి ఏమవుతుందంటే 24 జూన్ 1946లో ఏఐసిసి దీని మీద కూలంకషంగా చర్చించి దీన్ని ఆమోదిస్తూ బ్రిటిష్ ప్రభుత్వానికి తెలిపింది. అంటే అర్థమేమైంది? ముస్లిం లీగ్ ఆమోదించింది, కాంగ్రెస్ ఆమోదించింది. ఇది ఎప్పటి పొజిషన్ అండి? 1946 జూన్ 24. అంటే అర్థం ఏంటండి? ఇంకా భారత్ చీలిపోదు కదా, కలిసే ఉంటుంది. ఇది నేను చెప్పేది ఎప్పుడో కాదండి, 1946 జూను. ముస్లిం లీగ్ తీర్మానం చేసింది పక్కన పెట్టండి, ముస్లిం లీగే మొదట ఒప్పుకుంది. ఇదండి జరిగింది. అసలు అందరూ చాలా సంతోషం. మొత్తం మీద గాంధీజీకి అయితే విడిపోదు భారత్ అనేటువంటి నమ్మకం ఏర్పడింది. మరి ఏమైంది ఇంతలో జరిగింది ఏంటి, ఎలా చీలిపోయింది మరి భారత్? ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఫినామినా. ఇది చాలామందికి నవతరం వాళ్ళకి తెలిసే అవకాశాలు తక్కువ ఉన్నాయి, ఎవరో కొద్దిమంది తప్పితే. అది ఏంటో చెప్తా. ఇది జరిగిన తర్వాత జూన్లో కదా, ఇది 24 జూన్లో ఏఐసిసి తీర్మానం చేసింది కదా, అదే ఏఐసిసి ఆఫీసులో ఒక రిమార్క్ పాస్ చేశాడు నెహ్రూ 1946 జూలై 7వ తేదీ. ఏమనంటే అది ఏంటో చెప్తానండి నేను, ఇది కొంచెం వివరంగా చెప్పాలి కాబట్టి మీకు తప్పదు, చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. We are not bound by a single thing except that we have decided to go into Constituent Assembly when India is free. India will do just what she likes.
నేను మళ్ళీ దీన్ని తెలుగులో అనువదించాల్సిన అవసరం ఉంటుంది అనుకోను. ఇదే అండి ఆయన చెప్పింది. మా ఇష్టం వచ్చింది మేము చేస్తాం, రాజ్యాంగ సభ వరకే మేము ఒప్పుకున్నాం. ఎవరు చెప్పింది? ఏఐసి తీర్మానం చేసి బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చారు ఉత్తరం. ఇది ఆయనే కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆయనే అది గాంధీ పుణ్యాన్ని కాంగ్రెస్ అధ్యక్షుడయ్యాడు. ఒరిజినల్గా ఆ చరిత్ర మనందరికీ తెలిసిందే కదా. తర్వాత అంతవరకు ఆగినా పర్వాలేదు, ఏదో పాసివ్గా ఎక్కడో ఏఐసిసి ఆఫీసులో మాట్లాడుకున్నాడని అనుకుంటారు. పేపర్లు రాసినాయి కానీ అఫీషియల్ కాదు కదా. అసలు జరిగింది ఎప్పుడంటే జూలై 10, 1946 జూలై 10న బాంబే వచ్చి బాంబే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడింది విన్న తర్వాత అందరూ అసలు ఖిన్నులైపోయారండి. ఏం మాట్లాడేట్టు చూడండి, ఇది రికార్డెడ్, ఎక్కడ పెట్టిన ఆర్చీవ్స్ చూసుకోండి దొరుకుతాయి. At a press conference in Mumbai, Nehru declared that Congress would be completely unfettered by agreements and free to meet all situations as they arise, and that central government was likely to be much stronger than what the Cabinet Mission envisages. Also emphasized that Congress regarded itself free to change or modify the Cabinet Mission plan as it thought best. ఇంతకన్నా ఎవరైనా, ఆయనే కాంగ్రెస్ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోకపోయినా గాంధీజీ దీని మీద కాంగ్రెస్ అధ్యక్షుడు అయ్యాడు. ఆయన బ్రిటిష్కేమో ఒప్పుకుంటున్నట్టు రాసి ఇక్కడ ఏమిచ్చాడు? మేము అవసరమైతే క్యాబినెట్ మిషన్ ప్లాన్ని మార్చుకుంటాం. ఎవరండి ఇది? ఇంకా ఇదేంది మామూలుగా ఏదో ఇన్సైడ్ వాల్స్లో కాదు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి డిక్లేర్ చేశాడు నెహ్రూ. ఓకే, కొన్ని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. కొన్ని ఏంటంటే ఈ ప్రావిన్సెస్ గ్రూపింగ్ దగ్గర అభిప్రాయ భేదాలు ఉన్నమాట నిజమేనండి. అయినా డిస్కస్ చేసింది కదా ఏఐసిసి, డిస్కస్ చేసే కదా 1946 జూన్ 24న మరి తీర్మానం చేసింది కదా, మేము ఒప్పుకుంటున్నామని చెప్పింది కదా. ఎన్ని లోపల ఇది ఇబ్బందులు ఉన్నా కూడా ఏంటి, అస్సాము బెంగాల్ కలిపి గ్రూప్ సిలో పెట్టారు. తర్వాత North West Frontier Province group below ఉన్నాయి. వాటి మీద ఏదో కొన్ని డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్కి, ఉంటే ఉండొచ్చు. వల్లభాయ్ పటేల్, మౌలానా ఆజాద్ అసలు వాళ్ళకి నోటి మాట లేదు, ఏం చెప్పాలో తెలియలే అసలు వాళ్ళకి. వల్లభాయ్ పటేల్ అన్నాడు, putting all of us in great difficulties by Nehru. Maulana Kalam Azad అప్పటిదాకా 4-5 సంవత్సరాలు 6 సంవత్సరాలు చేశాడు కదా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఆయనే కదా హ్యాండ్ ఓవర్ చేసింది. ఆయన అన్నాడు, చరిత్రని మార్చింది నెహ్రూ. ఆయన రాసిన పుస్తకం ఆయనకే అంకితం చేశాడు. ఆయనే చెప్పాడు నెహ్రూని గురించి, ఎంత బాధపడుతూ చెప్పాడు మౌలానా కలాం ఆజాద్. ఇది నేను ఇదంతా జరిగిన తర్వాత, ఇది 10th July అండి, పటేల్ ఆజాద్ మాట్లాడిన తర్వాత, ఇది యాక్చువల్గా ఏంది, జిన్నా ఒక కన్నింగానే ఒప్పుకున్నాడు.
ఏంటంటే ఆయన ప్లాన్ ఏంటంటే ఒప్పేసుకొని తర్వాత చూద్దాం ముందు అనే దీంట్లో ఉన్నాడు ఆయన. ఎటు ఒప్పుకున్నారు కదా అటానమీ ప్రావిన్సెస్, వాటిలో నా ఇష్టం వచ్చినట్టు నేను చేయొచ్చు అని అనుకున్నాడు. ఎప్పుడైతే నెహ్రూ ఇలా మాట్లాడాడో దీన్ని ఒక సాకుగా చూపించి తిరిగి మళ్ళా 27 నుంచి 30, 1946 జూలై 27, 30 బాంబేలో ముస్లిం లీగ్ కౌన్సిల్ సమావేశం జరిపారు. దాంట్లో మొత్తం దీని మీద ముస్లిం లీగ్ వాళ్ళందరూ కూడా మళ్ళీ మాట్లాడుకున్నారు. ఎట్లా నమ్మటం? వాళ్ళు చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ని ఎలా నమ్ముతాం, రేపైనా కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో కాంగ్రెస్ మెజారిటీ ఉంటుంది, వీళ్ళని నమ్మలేము. ఇవాళే ప్రకటన ఇచ్చారంటే, సంతకం పెట్టిన కొద్ది రోజులకే ప్రకటన ఇచ్చారంటే రేపొద్దున వీళ్ళు అమలు చేస్తారని గ్యారంటీ ఏంటి? ఇలా మొదలయ్యి చివరికి వాళ్ళు ఏం డెసిషన్ తీసుకున్నారంటే, జిన్నా ఇంకా వాడు ఒకటే చెప్పాడు, బ్రిటిష్కి ఒక లెటర్ రాశాడు. ఏమనంటే, మీరు మరి మమ్మల్ని 29 ఆయన బ్రిటిష్ని అడిగాడు, మమ్మల్ని పిలవండి ఇంటర్మ్ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి, మీకు ఆ రోజే చెప్పాం మేము, ఒప్పుకోకపోతే కాంగ్రెస్ ఒప్పుకోకపోతే మా ఇంటర్మ్ గవర్నమెంట్ ఫామ్ చేయాలని చెప్పాం కదా, కాబట్టి ఇప్పుడు మమ్మల్ని పిలవండి అని అడిగాడు జిన్నా. దానికి బ్రిటిష్ ఒప్పుకోలేదు. ఎందుకంటే బ్రిటిష్ మరి మెజారిటీ హిందూస్ ఒప్పుకోకుండా ఒక్క ముస్లిం లీగ్ చెప్తే ఒప్పుకుంటే దాని పర్పస్ ఏముంది దానికి. తర్వాత అప్పుడే కాల్ ఇచ్చాడండి. ఏంటంటే వాడికి ఆయనకు ఒక సాకు దొరికింది. ఏంటంటే డైరెక్ట్ యాక్షన్ డే 16 ఆగస్టు 1946 కలకత్తాలో ప్రత్యక్ష కార్యాచరణ చేస్తామని చెప్పి ప్రకటించాడు. ఎంత 30వ తారీఖు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు జిన్నా. ఏమన్నాడు? Good bye to constitutional method, ఇంకా మాకు రాజ్యాంగ పరమైనటువంటి దీని మీద మాకు నమ్మకం లేదు. Either we want divided India or destroyed India. ఆయన ఇచ్చినటువంటి ప్రకటనలు ఆ ప్రకారంగానే చేశాడు. సుహ్రావర్ది బెంగాల్ ప్రైమ్ మినిస్టర్, అప్పుడు చీఫ్ మినిస్టర్ అనేవాళ్ళు కాదు, ప్రైమ్ మినిస్టరు. ఆయన మొత్తం పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే హిందూ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారో అందరినీ కీ పోస్టుల నుంచి తప్పించాడండి. 24 పోలీస్ స్టేషన్స్లో కలకత్తా నగరంలో 22 హిందూ పోలీస్ ఆఫీసర్లను తీసేసి తర్వాత మిగతా 2 ఆంగ్లో ఇండియన్స్ ఉన్నారు, అంటే ఒక్క హిందూ కూడా లేకుండా చేశాడు. ఆ రోజు సెలవు ప్రకటించాడు పోలీసులకి. చూడండి అసలు జరిగినటువంటిది, ప్రభుత్వానికి సెలవు ప్రకటించాడు. ఏది? ఆగస్టు 16. ఇంకా వాళ్ళు చేసిన ఊచకోత, వేలాది మంది ఎలా చనిపోయారు ఏంటనేది నేను చెప్పాల్సిన పని లేదు, ఎన్నోసార్లు మనం చర్చించుకున్నాం. అదొక జెనసైడ్.
మరి మానవ మారణ హోమం, మతం పేరుతోటి జిన్నా జరిపినట్టు మారణ హోమం. మౌలానా ఆజాద్ దాని మీద ఏం మాట్లాడాడంటే, ఆయన సహ్రావాడిని అసలు బుచ్చర్ ఆఫ్ కలకత్తా అని మాట్లాడాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన నెహ్రూను గురించి ఎంత దారుణంగా మాట్లాడాడో మీరు వినండి. One of the greatest tragedies of Indian history, and I have to say with the deepest of regret that a large part of the responsibility for the development rest with Jawaharlal Nehru. ఆయన ఆత్మకథ రాసుకున్నాడు, ఇండియా విన్స్ ఫ్రీడమ్ అని చెప్పి. కలకత్తా మ్యూజియంలో పెట్టారు. సగమే పబ్లిష్ అయింది, కొన్ని పేజీలు పబ్లిష్ కాల. ఏంటి అనుకున్నారు, 50 సంవత్సరాల తర్వాత ఫుల్ టెస్ట్ పబ్లిష్ అయింది. ఎవరికైనా దొరుకుతుంది, చిన్న పుస్తకమే, కొనుక్కొని చదవండి. ఆయన రాసిన నేను ఏది కూడా డివియేట్ చేసి చెప్పట్ల, చరిత్ర అని చెప్తున్నాను మీకు. ఎవరో చెప్పింది కాదు, కాంగ్రెస్ పూర్వ అధ్యక్షుడు చెప్పిన మాటలే. ఇంతకన్నా దారుణ దారుణం ఉండదు. జవహర్లాల్ నెహ్రూ చేసిన పని వల్లనే ఎంత దౌర్భాగ్యం మనకు వచ్చిందని చెప్పి మౌలానా కలాం ఆజాద్ స్వయంగా రాసుకున్నాడు. సరే, తర్వాత 1946 సెప్టెంబర్ 2న బ్రిటిష్ తెలుసు కదా, ముస్లిం లీగ్ మీరు అన్నట్టు మాకు ఇవ్వలేదని చెప్పి మేము అసలు ఇంటర్మ్ గవర్నమెంట్లో చేరమన్నారు. సరే, ఉన్నదాంతో నెహ్రూతోటి ఇంటర్మ్ గవర్నమెంట్ ఫామ్ చేశారు సెప్టెంబర్ 2వ తేదీ 1946. అంటే బ్రిటిష్ రాజ్యాంగం కింద, బ్రిటిష్ రాణికి విధేయంగా, యూనియన్ జాక్ జెండా కింద ఇంటరమ్ గవర్నమెంటు 1946 సెప్టెంబర్ 2న జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా టేకప్ చేయటం జరిగింది. ఇదండి జరిగిన చరిత్ర. ఇప్పుడు చెప్పండి నాకు, మరి ఇది చరిత్రలో ఎక్కడ రాశారండి? దీని గురించి ఎప్పుడు మాట్లాడుకున్నామండి మనం? ఎప్పుడైనా మాట్లాడుకున్నామా అసలు? జిన్నాని గురించి మాట్లాడతాం. జిన్నాకి అసలు ఆ సాకు దొరకటానికి కారణం అది ఒప్పుకున్నటువంటి, మేము ఉమ్మడి భారత్ అని చెప్పి సంతకం పెట్టి ఇచ్చినటువంటి జిన్నా చివరికి వెనక్కి వెళ్ళటానికి ఆయన చూపిన సాకేంటి? నెహ్రూ ప్రకటన. చరిత్రలో చెరిచిపోని నిజాలంటే ఇవేనండి. ఎంతో బాధగా ఇది మీ ముందుకు తీసుకొస్తున్నా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.